హాయ్ అండి, hello, welcome back to Rishi Designs and Cooking. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియో అనేది స్టార్ట్ చేస్తున్నాను. నేను సాయిబాబాకి 9 గురువారాలు పూజ అనేది చేసుకున్నాను. నేను పూజ చేసిన వీడియో అయితే వివరంగా అనేది పెట్టట్లేదు. నేను దేవుణ్ణి ఎలా అలంకరించుకున్నా అనేది 9 వారాలు కూడా 9 వీడియోలు చిన్న చిన్న వీడియోస్ అనేది తీసి ఒకే వీడియోలో పెట్టేశాను. చూడండి, మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎలా ఉందో కూడా నేను పూజ చేసుకునే విధానం కామెంట్ పెట్టడం అనేది మర్చిపోకండి. ఇంకొచ్చేసి నేను వాయిస్ ఓవర్ అనేది ఇవ్వట్లేదు, దేవుడి పాట అనేది పెడుతున్నాను. Like, share and subscribe my YouTube channel.
ఎంతెంత దయనీది ఓ సాయి, ఎంతెంత దయనీది ఓ సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి, ఎంతెంత దయనీది ఓ సాయి, ఎంతెంత దయనీది ఓ సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి, ఎంతెంత దయనీది ఓ సాయి, ఎంతెంత దయనీది ఓ సాయి. తొలగించినావు వ్యాధులు బూదితో, వెలిగించినావు దివ్యలు నీటితో, తొలగించినావు వ్యాధులు బూదితో, వెలిగించినావు దివ్యలు నీటితో, నుడులకు అందవు నుతులకు పొంగవు, నుడులకు అందవు నుతులకు పొంగవు, పాపాలు కడిగే పావన గంగవు, ఎంతెంత దయనీది ఓ సాయి, ఎంతెంత దయనీది ఓ సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి, ఎంతెంత దయనీది ఓ సాయి, ఎంతెంత దయనీది ఓ సాయి. భక్త కబీరే నీ మతమన్నావు, భగవానుడే నీ కులమన్నావు. భక్త కబీరే నీ మతమన్నావు, భగవానుడే నీ కులమన్నావు. అణువున నిండిన బ్రహ్మాండంలో అణువున నిండిన బ్రహ్మాండంలో అందరిలో నీవే కొలువున్నావు. ఎంతెంత దయనీది ఓ సాయి, ఎంతెంత దయనీది ఓ సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి, ఎంతెంత దయనీది ఓ సాయి, ఎంతెంత దయనీది ఓ సాయి. ప్రభవించినావు మానవమూర్తివై, ప్రసరించినావు ఆరని జ్యోతివై. ప్రభవించినావు మానవమూర్తివై, ప్రసరించినావు ఆరని జ్యోతివై. మారుతి నీవే గణపతి నీవే, మారుతి నీవే గణపతి నీవే, సర్వదేవతలకు నవ్యాకృతి నీవే, ఎంతెంత దయనీదివో సాయి, ఎంతెంత దయనీదివో సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి, ఎంతెంత దయనీదివో సాయి, ఎంతెంత దయనీదివో సాయి. బాబా సాయి బాబా, బాబా మా సాయి బాబా, బాబా బాబా షిరిడి బాబా.
ఏమయ్యా ఓ సాయినాథ, వినవయ్యా మా దీనగాథ.
ఏమయ్యా ఓ సాయినాథ, వినవయ్యా మా దీనగాథ.
మా తోడు నీవయ్యా, మము వీడిపోకయ్యా.
మా తోడు నీవయ్యా, మము వీడిపోకయ్యా.
బాబా రక్షాకరో
సాయి కృపాకరో.
ఏమయ్యా ఓ సాయినాథ, వినవయ్యా మా దీనగాథ.